Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ప్రస్తుతం వస్తున్న సమాచారం ప్రకారం అసలు నిజంగా ఫైనల్ కీ ఇప్పట్లో వస్తుందంటారా? సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్లో నిజమెంత? ఇలాంటి ఓ చిన్న విశ్లేషణ మీకోసం నేను అందిస్తా ఉన్నాను. తప్పనిసరిగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు మంచి పాయింట్లు వినాలి అంటే ఆసాంతం స్కిప్ చేయకుండా వీడియో చూడండి. మీకు నచ్చిన తర్వాత మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. అసలు మన ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి ఫైనల్ కీలో నిజమెంతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓ చిన్న విశ్లేషణ మీకోసమండి. ఫైనల్ కీ రిలీజ్ చేస్తున్నారంటే తప్పనిసరిగా పేపర్లో ప్రకటన ఇస్తారు. ఎందుకంటే ప్రాథమిక కీ విడుదల చేసినప్పుడే ప్రతిసారి పేపర్లో ప్రకటన ఇచ్చారండి. అంటే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ప్రాథమిక కీ రేపు విడుదల, అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ప్రాథమిక కీ రేపు విడుదల అనేసి రేపు ఏ కీస్ విడుదల చేస్తున్నారో ఆల్రెడీ పేపర్స్లో ప్రకటన చేశారు. మరి అలాంటప్పుడు ఫైనల్ కీ విడుదల చేస్తున్నారంటే పేపర్లో ప్రకటన రావాలి కదా. అలాగే డిఎస్సి వెబ్సైట్లో ఫైనల్ కీ అనే ఆప్షన్ లేదా టైల్ ఒకటి మనకు కనపడాలి. ప్రస్తుతం డిఎస్సి వెబ్సైట్లో ఎటువంటి ఫైనల్ కీ అనే ఆప్షనే లేదు. ప్రస్తుతం అలాంటిది ఏమి లేదు. కానీ కన్సాలిడేటెడ్ కీ అని మాత్రమే కనిపిస్తుంది. దాంట్లో కూడాను 89 పరీక్షా పేపర్ల కీలు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. అంటే అవి ప్రాథమిక కీలు అని మనం అర్థం చేసుకున్నాం ఆల్రెడీ. మరి ఫైనల్ కీలు వ్యక్తిగత లాగిన్లో ఎందుకు పెడతారు? చాలామంది అంటున్నారు మనకి క్యాండిడేట్ లాగిన్లో కొంచెం వెబ్సైట్ మారింది, అబ్జెక్షన్స్ అనేవి తీసేశారు అని చెప్తున్నారు. మరి ఈ అబ్జెక్షన్స్ లేదా ఏవైనా కానీ క్యాండిడేట్ లాగిన్లో ఫైనల్ కీలు ఎందుకు పెడతారండి? సో ఫైనల్ కీలు క్యాండిడేట్ లాగిన్లో పెట్టరు కదా, అందరికీ కనపడే విధంగా మెయిన్ స్ట్రీమ్లోనే ఈ ఫైనల్ కీలు విడుదల చేయాలి. మరి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే ఫైనల్ కీ వచ్చేటప్పుడు అంటే వెబ్సైట్లో ఫైనల్ కీ అనేది ఒక టైల్ లాగా, ఒక ఆప్షన్ లాగా, లేదా కమింగ్ సూన్ అని అయినా రావాలి. లేదా ముందు రోజు అంటే రేపు ఫైనల్ కీ వస్తుంది అంటే కన్వీనర్ గారి ద్వారా పేపర్ ప్రకటన అంటే పేపర్ స్టేట్మెంట్ అయినా రావాలి. ఇవి జరిగినప్పుడు మాత్రమే ఫైనల్ కీ వస్తుందని భావించాలి. మరి ఇలాంటివి ఏమైనా జరిగాయా? సో కాబట్టి ఇప్పటి వరకు ఏదో ఒక చిన్న పేపర్లో రావడం జరిగింది. ఏదో ఒక న్యూస్, ఒక టీవీ ఛానల్లో మాత్రం 25th July 25th అనేసి చెప్పడం జరిగింది. కానీ అవి మాత్రం కాలేదు. కాబట్టి ప్రముఖ దినపత్రికలు రావాలనే విషయాన్ని అర్థం చేసుకోండి. ఇక ప్రస్తుతం నాకు అందిన సమాచారం మేరకు ఒక చిన్న విషయాన్ని నేను మీతో పంచుకోవాలని భావిస్తా ఉన్నానండి. అబ్జెక్షన్స్ ఎక్కువగా ఉండటం వల్ల, ప్రతి ప్రశ్నను క్షుణ్ణంగా పరిశీలించడం వల్ల లేట్ అయిందని డిఎస్సి కమిటీ వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే మనకి 89 పరీక్షలు జరిగాయి. 89 పరీక్షల్లో కూడా ప్రతి ప్రశ్నకు సంబంధించి చాలామంది అబ్జెక్షన్స్ పెట్టారు. ఎక్కువగా ఎస్జిటిస్లో చాలా ఎక్కువ ప్రశ్నలు వచ్చాయి, వాటిని అబ్జెక్షన్స్ పెట్టారని చెప్తున్నారు. అందువల్ల సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ టీమ్ అని ఏర్పాటు చేశారు. ఈ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ టీమ్ అనేవాళ్ళు ప్రతి ప్రశ్నను క్షుణ్ణంగా అధ్యయనం చేసి అకాడమీ పుస్తకాల్లో ఉన్న ప్రతి లైన్ టు లైన్ చదువుకొని వాళ్ళు కీస్ని దాదాపు అబ్జర్వ్ చేశారు. ఇది ప్రస్తుతం పూర్తయిందని కూడా చెప్తా ఉన్నారు. అంటే ఫైనల్ కీ రెడీ అయిపోయింది. ఇక ఫైనల్ కీ అప్లోడ్ చేయడానికి టెక్నికల్ టీం అవసరం అండి. అంటే టెక్నికల్ టీం అంటే హార్డ్వేర్ టీం కానీ అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వీళ్ళు అప్లోడ్ చేస్తూ ఉన్నారు. అంటే జూలై 31 నాటికే ఈ ఫైనల్ కీస్ని అప్లోడ్ చేయాలని భావించారు. కానీ కొంచెం టెక్నికల్ ప్రాబ్లం ఉందంట. అంటే 89 పేపర్లను దానిలోని ప్రతి ప్రశ్న సరి చేసి అప్లోడ్ చేయాలంటే కొంచెం సర్వర్ సతాయిస్తుందని చెప్తా ఉంటారు. సో సర్వర్ సతాయిస్తుందని చెప్తా ఉన్నారు. సో అందుకోసమే ఈరోజు ఉదయం జరిగిన మీటింగ్లో కూడా సోమవారం కీ విడుదల చేస్తామని చెప్పండి అని డిఎస్సి గ్రీవెన్స్ సెల్ వాళ్ళు చెప్పారు. అంటే మన డిఎస్సి కన్వీనర్ అయితేనేమి ఎస్సీఈఆర్టీ వాళ్ళు కూడా వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే ఈరోజు ప్రతిరోజు మీటింగ్ పెట్టుకుంటారు వాళ్ళు మార్నింగ్ లేదా ఈవినింగ్. ఆ మీటింగ్లో ఈరోజు ఎవరైతే కస్టమర్ కేర్ నెంబర్స్ ఉన్నాయో ఈ గ్రీవెన్స్ సెల్ ఉన్నారో వారికి చెప్పండి, మనం మరీ అర్ధరాత్రి అని చెప్పకుండా సోమవారంలో విడుదల చేస్తామని చెప్పండి. ఒకవేళ ముందైతే ముందుగానే విడుదల చేద్దాం, నష్టపోయేది ఏముంది అన్న ఉద్దేశంతో ఇంకా ఈ యొక్క సర్వర్ని వాళ్ళు పొడిగిస్తూ ఉన్నారు. కాబట్టి అందువల్ల ఈరోజు ఎవరైతే కాల్ చేశారో, ఎవరైతే గ్రీవెన్స్ సెల్కి ఫోన్ చేశారో వారందరికీ కూడా సోమవారం విడుదలవుతుంది కీ అని చెప్తా ఉన్నారు. సో కాబట్టి మనం వెయిట్ చేద్దాం. అంటే ఆగస్టు 4వ తేదీ కీ వస్తుందని చెప్తా ఉన్నారు. చూద్దాం, ఒకవేళ 4వ తేదీ వస్తుందా లేకపోతే ఇంకా పేపర్ ప్రకటన రావాలి, అలాగే వెబ్సైట్లో ఫైనల్ కీ అనే ఒక టైల్ రావాలి, ఇవన్నీ చూద్దాం. సో దీనికి సంబంధించి విషయం అండి. ఇంకా ఒక చిన్న విషయం మీకు పంచుకోవాలనుకుంటున్నాను. ఆల్రెడీ స్పోర్ట్స్ డిఎస్సి వారికి మొబైల్ ఫోన్లలో ఎస్ఎంఎస్ రూపంలో మెసేజెస్ వస్తున్నాయండి. అంటే వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని 1:5 నిష్పత్తిలో వాళ్ళని ఎంపిక చేశామని, అంటే ఒక పోస్ట్కి 5 మందిని ఎంపిక చేశాం. వారందరూ సర్టిఫికేట్ అంటే ఫిజికల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం విజయవాడకు రమ్మని చెప్పేసి, అంటే అది కూడా ఆగస్టు 2వ తేదీ 3వ తేదీ జరుగుతుందనేసి కూడా వారికి మెసేజ్లు వస్తున్నాయి. అంటే స్పోర్ట్స్ డిఎస్సి ఎవరైతే రాశారో వారు ఆ యొక్క మెసేజెస్ చూసుకుని వాళ్ళ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇక నార్మల్ డిఎస్సికి సంబంధించి ఎవరైతే ఇప్పటిదాకా మనం నార్మల్ డిఎస్సి చెప్తా ఉన్నామో దాంట్లో ఫైనల్ కీ రావాలి. ఆ ఫైనల్ కీ తర్వాత ఏం జరగాలండి? నార్మలైజేషన్ జరగాలి. ఈ నార్మలైజేషన్ జరిగిన తర్వాత మెరిట్ లిస్ట్ అంటే రిజల్ట్ రావాలి, రిజల్ట్తో పాటు మెరిట్ లిస్ట్ రావాలి. ఆ మెరిట్ లిస్ట్ తర్వాత సెలక్షన్ లిస్ట్ రావాలి. ఇవన్నీ ప్రక్రియలు చాలా ఇంకా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ జరగాలి అంటే ముందు మనం ఏం చేయాలి? ఫైనల్ కీ రావాలి. ఆ ఫైనల్ కీ వచ్చినప్పుడు మాత్రమే మనకి ఆందోళన తగ్గుతూ ఉంది, ఎవరికి ఎన్ని మార్కులు వస్తున్నాయో అర్థమవుతుంది. ఆ తర్వాత నార్మలైజేషన్ జరిగితే ఎవరికి ఎక్కువ మార్కులు వస్తున్నాయి, ఎవరికి తక్కువ మార్కులు వస్తున్నాయి కూడా అర్థమవుతుంది. ఇవన్నీ జరిగిన తర్వాత ఒక అంచనాకు అనేది మనం రావచ్చు. కాబట్టి అభ్యర్థులందరికీ కూడా ఎవరైతే ఎగ్జామ్ రాశారో వాళ్ళందరికీ కూడా కొంచెం ఆందోళన ఉండటం సహజమే అండి. కానీ రోజుకో మాట వింటూ ఆందోళన చెందకుండా అధికారిక సమాచారం వచ్చిన తర్వాతనే మీరు అలర్ట్ కండి. సో చాలా రోజంతా నిన్న రాత్రి అయితే అంటే జూలై 31 నైట్ అయితే చాలామంది అర్ధరాత్రి వరకు అప్పుడప్పుడు లేచి రీఫ్రెష్ కొట్టి వెబ్సైట్ చూస్తూ ఉన్నారు. సో చాలామంది నిద్రపోలేదని నాకు కాల్స్ చేస్తూ ఉన్నారు. సో నిజంగా అభ్యర్థులందరికీ కూడా సహజంగానే ఇలాంటి ఆందోళన ఉంటుంది. అలాంటప్పుడు మన ప్రభుత్వం కూడా ఇలాంటి న్యూస్ రాకుండా జాగ్రత్త పడాల్సి ఉంది. కానీ అలానే వెబ్సైట్లో ఫైనల్ కీ అనే ఆప్షన్ రావటం కానీ ఇలాంటివి జరిగినప్పుడు మాత్రమే ఫైనల్ కీ వస్తుంది అని మనం భావిద్దాం. అప్పుడు దాకా మనం వేచి ఉందాం. సో చివరిగా ఒక చిన్న మాట అండి. చివరిగా ఓ మాట, 65 నుండి 72 మార్కులు వచ్చిన వారందరికీ కూడా కొంచెం ఆతృతగా ఆందోళన ఉండటం అనేది సహజమే. ఎందుకంటే ప్రాథమిక కీ విడుదల చేశారు. ఈ ప్రాథమిక కీలో కూడా 65 నుండి 72 మార్కులు వచ్చిన వాళ్ళందరూ కూడా కొంచెం బార్డర్లో ఉంటారు కాబట్టి ఈ ఫైనల్ కీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వీళ్ళందరికీ మ్యాక్సిమం ఎక్కువగా టెన్షన్ ఉంటుంది, ఆందోళన ఉంటుంది. అలాంటి వారు ఆతురతగా ఎదురు చూస్తున్న మాట నిజమే. కానీ 50 మార్కులు వచ్చిన వారు అంటే ఇంకా మాకు జాబ్ రాదులే, ఎలాగో మాకు ఉద్యోగం రాదు, కానీ వాళ్ళ వాళ్ళ అవన్నీ పక్కన పెట్టేసి ఫైనల్ కీ కోసం కూడా పక్కన పెట్టేసేసి వాళ్ళ యొక్క పనులలో వాళ్ళు నిమగ్నం అయిపోయి ఉంటారు. ఇక 80 మార్కులు వచ్చిన వారు కూడా మాకు తప్పనిసరిగా ఉద్యోగం వస్తుంది అని ఆరాంగా ఉండుంటారు. ఇంకా లాస్ట్కి చూసేది ఏంటంటే బార్డర్లో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సహజంగానే ఆందోళన ఉంటుంది. కాబట్టి సోషల్ మీడియాలో అంటే ఏవైతే యూట్యూబ్ లేదా వాట్సాప్లో వస్తున్న వార్తల్ని పక్కన పెట్టేసి అధికారిక సమాచారం అంటే అఫీషియల్గా న్యూస్ వచ్చేంత వరకు కూడా, అంటే అఫీషియల్ న్యూస్ అంటే ఏంటండి, ప్రముఖ దినపత్రికల్లో అంటే ఏవైతే గవర్నమెంట్కి ఫేవర్గా ఉన్నాయో అలాంటి దినపత్రికలు కావచ్చు. ఇంకా చెప్పాలంటే టీవీ ఛానల్స్ కూడా, ఈ టీవీ ఛానల్స్లో కూడా ఈ న్యూస్ వచ్చేంత వరకు మనం వేచి ఉందాం, ఆందోళన పక్కన పెట్టే ప్రయత్నం చేద్దాం. ఇంకొక చిన్న విషయం అండి, ఎవరైనా కానీ ఈ అఫీషియల్గా న్యూస్ వచ్చేంత వరకు కొంచెం ఆందోళన పక్కన పెట్టి మీ మీ పనుల్లో నిమగ్నం అవ్వండి. అంటే మీరైతే ఏమైనా జాబ్ చేద్దాం అనుకుంటే జాబ్ చేయండి, అంతేగాని మరి ముఖ్యంగా మన సర్టిఫికెట్స్ మాత్రం ఎవరికి ఇవ్వద్దండి. అంటే ఒరిజినల్ సర్టిఫికెట్స్ మాత్రం ఏ ఒక్క మిగతా ఆఫీసులలో కానీ ఎక్కడన్నా ఇచ్చేసి తర్వాత చూద్దాం అనుకోవద్దు, ఎవరికి ఇవ్వద్దు. ఎందుకంటే బార్డర్లో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా గుర్తుంచుకోండి. తర్వాత ఇంకా ఎక్కువ టెన్షన్ పెరిగిద్ది, ఎందుకంటే మనకి జాబ్ వచ్చినప్పుడు. కాబట్టి ఆ సర్టిఫికెట్లన్నీ మీరు తీసుకుని జాగ్రత్త పెట్టుకోండి. కాకపోతే తర్వాత ఇస్తామని చెప్పి మీ జాబ్స్లో జాయిన్ అయ్యి చిన్న చిన్నగా పనిచేస్తూ ఉండండి. ఇంకో చిన్న విషయం ఏంటి అంటే 2018 DSC జరిగిందండి, కానీ పోస్టింగ్ ఎప్పుడు ఇచ్చారు? 2020 సంవత్సరంలో ఇచ్చారు. 2014 DSC కూడా జరిగిందండి, పోస్టింగ్ ఎప్పుడు ఇచ్చారు? 2016లో ఇచ్చారు. దానికన్నా 2008 DSC ఎప్పుడు జరిగిందండి? 2008లో జరిగితే పోస్టింగ్ 2010లో ఇచ్చారు. అంటే ఇవన్నీ గమనిస్తే దాదాపు 2 సంవత్సరాల కాలం పడిందండి. ఒక DSC exam రాసిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత వారికి పోస్టింగ్ ఇచ్చారు. కానీ ప్రస్తుతం 2025 సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆగస్టు 20వ తేదీనే పోస్టింగ్ ఇస్తా అని చెప్పారు. సరే, లేట్ అయినా కానీ సెప్టెంబర్ 5 దాకా వెయిట్ చేద్దాం. కాబట్టి ఇప్పుడు కొంచెం బాగా ఫాస్ట్గా జరుగుతూ ఉంది, ఎక్కువగా మనకి న్యూస్ అనేది చాలా త్వరగా స్ప్రెడ్ అవుతూ ఉంది. కాబట్టి ఇలాంటి ఆందోళన చెందించే విషయాల గురించి మీరు పక్కన పెట్టేసేసి మీ మీ పనిలో నిమగ్నం అవ్వండి. మనకు సహజంగానే ఆ టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్ అనేది ఉంటున్నప్పుడు అఫీషియల్గా న్యూస్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేద్దాం. ఆ పేపర్లో ప్రకటన రావటం కానీ లేదా ఇట్లాంటివి వస్తున్నప్పుడు, ఎందుకంటే ఫైనల్కి వచ్చిన తర్వాత నార్మల్ ఏం జరగాలి, ఇంకా చాలా టైం పడుతుంది. దానికోసం మనం టైం వేస్ట్ చేసుకోకుండా మనం మన పనిలో నిమగ్నం అవ్వండి. తప్పనిసరిగా విజయం సాధిస్తాం, తప్పనిసరిగా విజయం వరిస్తుందనే కాన్ఫిడెన్స్తో ఉండండి. All the best, all the best. సదా మీ విజయాన్ని కాంక్షిస్తూ మీ Rajesh sir. Thank you, thank you for watching.